నెల్లూరు జిల్లాకు పరిచయం అక్కర్లేని వ్యక్తి వేములపాటి అజయ్ కుమార్. వారి తండ్రి వేములపాటి అనంత వెంకటరామయ్య ఒక సీనియర్ న్యాయవాదిగా, పేదోళ్ల న్యాయవాదిగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పేదల పక్షాన అండగా నిలబడిన వ్యక్తి అనంత వెంకటరామయ్య అని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 38వ డివిజన్ ఏసీ కూరగాయల మార్కెట్ దగ్గర అన్నా క్యాంటీన్ ను రాష్ట్ర జనసేన అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ తో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, సుజయ్ బాబు, గునుకుల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా క్యాంటీన్లు రాష్ట్రమంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ప్రజల జై జయ ధ్వానాల మధ్య, ప్రజల హర్షాతిరేకాల మధ్య, ప్రజల ఆనంద బాష్పాల మధ్య ఈరోజు ప్రారంభం. నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన అన్న క్యాంటీన్ ఈరోజు రాష్ట్రం అంతా కూడా అనేక ప్రాంతాల్లో క్యాంటీన్లు ప్రారంభం. ఈ యొక్క క్యాంటీన్ల ప్రారంభానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రధాన అన్నా క్యాంటీన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభమని, ఇందులో ప్రధాన అన్నా క్యాంటీన్ ఏసీ కూరగాయల మార్కెట్ ఏదైతే పాత మద్రాసు బస్టాండ్ వద్ద ఆ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభం. ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభాన్ని రాష్ట్ర జనసేన అధికారిక ప్రతినిధి ఏదైతే వేములపాటి అజయ్ కుమార్ గారు, వేములపాటి అజయ్ కుమార్ గారు నెల్లూరు జిల్లాకి పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎందుకంటే వారి తండ్రి అనంతరామయ్య గారు ఒక సీనియర్ న్యాయవాదిగా, పేదోళ్ల న్యాయవాదిగా, సామాన్య కుటుంబాల న్యాయవాదిగా ఒక్క రూపాయి కూడా ఫీజు ఆశించకుండా పేదల పక్షాన, సామాన్య కుటుంబాల పక్షాన, న్యాయం పక్షాన నిలబడిన వ్యక్తి. సుదీర్ఘకాలం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఆ యొక్క భావజాలంతో సమాజంలో ప్రజలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి. వారి కుమారుడు వేములపాటి అజయ్ కుమార్ గారు విఆర్ కళాశాలలో వారు డిగ్రీ చదువుతుంటే మేము ఇంటర్మీడియట్ చదువుకునే, మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో, విఆర్ హై స్కూల్లో మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో కళాశాల రాజకీయాల్లో వేములపాటి అజయ్ కుమార్ గారు ఒక విద్యార్థి నాయకుడు. ఆ తర్వాత అదేవిధంగా ఒక అభ్యుదయ భావజాలంతో ముందుకు సాగుతూ ఈరోజు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ నెల్లూరు జిల్లా జనసేనకి దశ దిశ నిర్దేశం చేస్తూ ఒక నెల్లూరు జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే జనసేనలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న వేములపాటి అజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఆలోచన చేయటం, వారు అంగీకరించి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ముందు ఉండింది, దాన్ని ముందర గవర్నమెంట్ తీసేసి దాన్ని చేసినాగానే ఈ గవర్నమెంట్ రాగానే కాదు, మళ్ళా పేదలకి అన్నం ఆకలి ఎవరు ఉండకూడదని చెప్పి మళ్ళీ అన్నా క్యాంటీన్ తీసి ఏదైతే పెట్టారో కానీ రాష్ట్రం అంతటా ఇవాళ ఓపెన్ చేయడం, అన్నా క్యాంటీన్ ఒకటి, డొక్కా సీతమ్మ క్యాంటీన్, ఈ రెండు పేర్ల మీద రాష్ట్రం అంతా ఓపెన్ చేస్తున్నారు. దానికి ఇవాళ నన్ను పిలవడం, శ్రీధర్ గారు పిలవడం నాకు చాలా ఆనందం వేసింది. శ్రీధర్కి నా thanks. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఏదైతే పేద ప్రజలకి ఆకలి ఉండకూడదు, అందరికీ ఒక మంచి పౌష్టికాహారం విత్ మినిమం కాస్ట్ ఉండాలని చెప్పి ఈ క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి రాష్ట్రం అంతటా. సో దీనికి నన్ను పిలవడం, నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్లో వచ్చి ఇక్కడంతా తిరిగిన వీధుల్లో శ్రీధర్ గారి నాయకత్వంలో ఇది ఓపెన్ చేయడం, శ్రీధర్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.